హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటంటే ఇదిగో చూడండి, ఇదంతా కూడా వరి మడి. మొదటిగా మరి చెత్త చెదారంతో ఉంటుంది. ఒక రైతు ఎంతో కష్టపడి ఒక మడి చిన్నది దున్ని నారు ఇలా పోస్తాడు. చూడండి, నారు చూడండి ఎలా పోసారో. అదంతా నారుమడండి. ఆ నారుమడి అయిపోయిన తర్వాత మరలా ట్రాక్టర్ ఇందుట్లో పెట్టి దీన్ని దున్నాలి మిత్రమా, మెత్తగా. ఎందుకంటే వీల్స్ ఉంటాయి కదా, పెద్ద పెద్ద చక్రాలు ట్రాక్టర్కి, వాటిని ఎక్కించి దీన్ని మెత్తగా దున్నాలి. ఇదిగో చూడండి, నారు మడి వేసిన తర్వాత మిగిలినటువంటి భూమి అంతా కూడా ఇలా మెత్తగా దున్నాలి. అదిగోండి, ట్రాక్టర్కి వీల్స్ ఎక్కించున్నాయి, పెద్ద పెద్ద టైర్లు ఎక్కించున్నాయి చూడండి. దాంతో ఈ భూమి అంతా కూడా మెత్తగా చేస్తూ ఉంటారు. ఆ మెత్తగా అయిపోతేనే వరి నాటు పడుతుంది మిత్రమా. నారు చూపించాం కదా, అది తీసుకొచ్చి ఇందులో కుచ్చాలి. కుచ్చిన తర్వాత ఒక నెల రోజులకి పెరగడం స్టార్ట్ అవుతుంది. రైతుకి ఎంత కష్టం కదా, ఎంతైనా రైతుకి హ్యాట్సాప్ చెప్పాలి. జై జవాన్ జై కిసాన్ అనాలి కదా. మరి ఇంకా తర్వాత వీడియో మీకు మళ్ళీ చూపిస్తాను మిత్రమా. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.